చదువుతా ఉన్నారు. కానీ ఈ యొక్క చదువులు మొత్తం కూడా ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలు అందుగలలు ఇందుగలలు సందేహం అవుతూ ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా సమస్యలతో ఉందని చెప్పేసి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు చదువుకుందామంటే, పేద విద్యార్థులు చదువుకుందామంటే సంక్షేమ హాస్టల్లో సమస్యలు ఉన్నాయి. సంక్షేమ హాస్టల్లో ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు రావడం లేదు. హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు టాయిలెట్ లేకుండా ఈరోజు విద్యార్థులందరూ కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఈ రోజు అన్ని స్కూళ్ళు చూసినట్లయితే ఈ రోజు అమ్మాయిలు టాయిలెట్స్ పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి రోజులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఎంత దుర్మార్గమైన పరిస్థితి. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే ఓన్లీ ఎక్కడ కాదు, విద్యారంగం అభివృద్ధి చెందినప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణగా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మేము SFI గారు చెప్పదలుచుకున్నాం. ఈ రోజు విద్యారంగ సమస్యలు పరిష్కారం చేయకుండా, విద్యార్థులకి నాలుగు జతల బట్టలు ఇవ్వకుండా, పుస్తకాలు ఇవ్వకుండా, టీచర్లు పెట్టకుండా ఏ విధంగా ఈ రోజు విద్య అభివృద్ధి చెందుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా అడుగుతా ఉన్నాం. ఈ రోజు ప్రభుత్వ విద్యార్థుల్లో చదువుతున్న విద్యార్థులందరూ కూడా మంచిగా భవిష్యత్తు, బంగారు భవిష్యత్తు తీర్చిదిద్దాలంటే ఆ స్కూల్లో ఉన్నటువంటి సమస్యలు అధ్యయనం చేసి సమస్యలు పరిష్కారం చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం కృషి చేయాలి. కానీ అలాంటి కృషి చేయకుండా ఈరోజు విద్యారంగం ఎట్లా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి నేను ప్రశ్నిస్తాను. ఈరోజు పిల్లలకే ఉపాధ్యాయులు లేరు. ఆ ఉపాధ్యాయులు కూడా గ్రామీణ ప్రాంతాలలో పిల్లలు లేరని సాకుతోటి 200 పాఠశాలలు మూసివేసిన ఘనత ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మరియు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కిందని చెప్పేసి చెప్తున్నా. కాబట్టి అదేవిధంగా ఇంటర్మీడియట్ విద్యార్థులకైతే ఈరోజు చదువుకోవడానికి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ ఇవ్వడం లేదు. మరి ఈ యొక్క స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా విద్యార్థులకి బట్టలు కానీ టీచర్లు కానీ ఇట్లా భర్తీ చేయకుండా ఈ విద్యార్థులందరికీ ఎలా బంగారు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తున్నా. కాబట్టి ఇప్పటికైనా మన అందరం కూడా మన సమస్యల సాధన కోసం పిడుగులెత్తి SFIగా మా కాలేజీలలో పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లు లేవు, మా స్కూల్లో టాయిలెట్స్ లేవు, మా స్కూల్లో నాణ్యతమైన భోజనం పెట్టడం లేదు అని చెప్పేసి పిడుగులెత్తి మీ అందరూ కూడా ప్రశ్నించే తత్వాన్ని అలవాటు చేసుకోవాలని చెప్పేసి మేము SFI నుంచి కోరుతున్నాం. ఇలాంటి రోజుల్లో ఏమంటే ఒకరి ఒకరి చైతన్యం పట్టుకొని పిడుగులెత్తండి. మీరందరూ కూడా పిడుగులెత్తే మీకు అందరికీ ధైర్యం వస్తుంది. ధైర్యం వస్తే అధికారులందరూ కూడా మీ సమస్యల కోసం మేము పరిష్కారం చేస్తామని చెప్పేసి వస్తారు. ఓకేనా? పిడుగులు ఎత్తుతారా? మీరందరూ నేను ఏం చెప్పింది కూడా వినలేదు.
మీరందరినీ చైతన్యం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఎవరు కూడా మేము తక్కువేంటి, మేము చిన్నతనం మీద అనకూడదు. మీ లోపల శక్తివంతమైన ఉంది. ఈరోజు మన హైదరాబాద్లో చూసినామంటే రైలు ఎవరు నడుపుతారో తెలుసా? రైలు పైన పోతుంది.